ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా సౌఖ్యవంతమైనటువంటి ఆర్థిక ఆనంద యోగాలు, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోవచ్చును. వ్యాపార ఉద్యోగ లాభాలు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందుకోవడం, వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశాలు, విదేశాల్లో కూడా వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి శుభయోగాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతంగా ఉండబోతోంది. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలకి, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి మంచి అనుకూలవంతమైన శుభస్థితి. ఈ రోజంతా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు కూడా అనుకూలంగానే కనపడుతున్నాయి. కాకపోతే తొందరపాటు నిర్ణయాలు, ఈ షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో ఎక్కువ మొత్తంలో పెట్టుబడడం, ట్రేడింగ్ చేయడం కొద్దిగా ఇబ్బంది కలిగించవచ్చును. ఇవి నోరు అదుపులో ఉంచుకోవడం, నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవడం, డబ్బు విషయంలో, షేర్ మార్కెట్ విషయంలో జాగ్రత్తగా ఉండడం, చిట్ ఫండ్, ఫైనాన్స్ సంబంధ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. ఇక మిగతా విషయాల్లో లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం కానీ, రైతన్నలకి పంట విషయంలో కానీ, పూలు, పళ్ళు, మినపగుళ్ళు, చింతపండు, అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో మంచి అనుకూలత ఉంది. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభం, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చిల్ల వారికి అభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకి విద్యాభివృద్ధి, విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. అయితే విద్యార్థిని విద్యార్థులు కొద్దిగా దూకుడు ప్రదర్శించకండి. ఆలోచన విధానంతో నిదానంగా ప్రశాంతంగా పరీక్షలు రాయండి. అంతే తప్ప హడావుడి కంగారు మీకు నెగిటివ్ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. కాస్త ప్రశాంతత, ఒక గంట ముందే మీరు పరీక్ష కేంద్రానికి వెళ్ళండి, చాలా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆత్మీయుల కలయిక అనుకూలంగా ఉంటుంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. కొత్త వ్యాపారాన్ని చేయవచ్చు. భాగస్వామ్య వ్యాపారంతో లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోనూ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభదాయకమైన శుభస్థితి. అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. వీసా సంబంధ సౌలభ్యాలు పొందుకోవచ్చు. ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ లోన్ సౌకర్యాన్ని పొందుకోవచ్చు. అంటే బ్యాంకుల నుంచి లోన్ సౌకర్యాన్ని పొందుకోగలిగే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి చాలా బ్రహ్మాండమైనటువంటి శుభయోగం, వస్తులాభం, ధనయోగం, రుణ విమోచనం, రోగనాశనం, ఉద్యోగ లాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టులు వెళ్ళడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి నటీనటులకి గొప్ప అవకాశాలు పొందుకునే శుభయోగాలు, వాహన యోగాన్ని పొందుకోవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలం కనబడుతున్నాయి. కళాకారులకి ముఖ్యంగా విదేశాల్లో కూడా కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. వాహన యోగము డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు పొందుకునేటువంటి అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆత్మీయుల కలయిక, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగేటువంటి అవకాశాలు కూడా చాలా పుష్కలంగా అనుకూలంగా కనబడుతున్నాయి. ధనధాన్య వృద్ధి, వ్యవహార లాభం, విద్యాభివృద్ధి, ఉన్నతమైన వ్యక్తులతో పరిచయాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, అలాగే రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. రోగనాశనం, రుణ విమోచనం, శత్రునాశనం, శుభవార్తా శ్రవణం, సంతాన యోగం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్ట యోగాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. వీరికి రెండు ఆరు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా మంచి శుభయోగాలు, వాక్చాతుర్యం, వాహనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, ఉన్నతమైన వ్యక్తులతో పరిచయము, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడము, ఇంట్లో శుభకార్యం జరగడము, శుభవార్తా శ్రవణము, సంతాన యోగము, బంధుమిత్రుల సమాగమము, ఆనందకరమైన శుభయోగం.
వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో అనుకూలతలు పొందుకునే అవకాశం. కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ అలాగే చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారాల్లోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభవంతమైన శుభస్థితి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. విద్యార్థిని విద్యార్థులకి ఎంబీఏ లాంటి పరీక్షల్లో, జీమ్యాట్, ఎస్శాట్ లాంటి పరీక్షలు కానీ, ఇతరత్ర పోటీ పరీక్షలు కానీ, అకాడమిక్ పరీక్షలు కానీ సంపూర్ణ విజయం. ముఖ్యంగా లా పరీక్షల్లో, బిజినెస్ మేనేజ్మెంట్ సంబంధించిన పరీక్షల్లో పరిపూర్ణ విజయాన్ని సాధించగలిగే అదృష్టయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడి మని వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మాట తీరుతో అందరిని ఆకట్టుకునే అవకాశం, చాలా మంచి ప్రయోజనవంతమైన శుభయోగం. కోర్టు వివాదాలు సమసిపోయే అవకాశం, కొత్త ప్రాజెక్టులోకి వెళ్ళగలిగే అవకాశం, విదేశాల్లో ఉన్న వారికి శుభవార్తలు, స్థిర నివాసాన్ని పొందుకునేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి పట్టుదల, ఆత్మస్థైర్యం, ప్రయోజనవంతమైన ఆర్థిక ప్రయోజనం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి, రైతన్నలకి పంట లాభము, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చును. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశాలు. ఇంట్లో వివాహ సంబంధ, సంతాన సంబంధ శుభవార్త వినడం ఖాయం. అలాగే విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని, స్వదేశంలో విద్యా పరిపూర్ణతని, నూతన ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్లోను, రెవెన్యూ డిపార్ట్మెంట్లో, అలాగే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పనిచేస్తున్న వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఖాయంగా చెప్పబడుతుంది. ఈ వైద్య సంబంధమైనటువంటి ఉద్యోగస్తులు కూడా శుభవార్త వినేటువంటి అవకాశం బలంగా కనబడుతోంది. అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో మంచి ఉద్యోగ లాభం ఉంటుంది, శుభవార్త వినవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అనుకూలత. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ పొందుకోవచ్చును. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకి మీ టార్గెట్ రీచ్ అవ్వగలిగేటువంటి అవకాశం బలంగా కనబడుతోంది. ఈ రాశి వారికి ఈరోజు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యారాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అవసరము. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమాదము, మద్యపాన సేవనము, తొందరపాటు నిర్ణయాలు, అనవసరమైనటువంటి విషయాలు తలదూర్చడం, షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్లో, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, చికాకులు, కోపం, అసహనం, మద్యపాన సేవనం, విద్యార్థి విద్యార్థులు తప్పుడు మార్గంలో వెళ్ళడం, జుగుప్సాకరమైన వీడియోలు షేర్ చేసుకోవడం, తప్పుడు వ్యక్తులతో మీరు మాట్లాడడం, అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో కమ్యూనికేషన్ స్కిల్స్ బాగాలేకపోవడం వల్ల కానీ, కొత్త మోడ్యూల్ నేర్చుకునే విషయంలో మీరు అసమర్థులుగా ఉండడం వల్ల కానీ ఉద్యోగం మీకు బెంచ్ మీదికి మారబోతోంది. విదేశాల్లో ఉన్నవారు కూడా బలవంతంగా స్వదేశాలకు వచ్చే అవకాశం ఉంటుంది. జన్మజాతకాన్ని తప్పకుండా పరిశీలింపజేసుకోవడం చాలా మంచిదిగా చెప్పబడుతుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారు, జ్యోతిష్య పండితులకి అవమానాలు, రైతన్నలు మోసపోయే అవకాశం, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో ఇబ్బందులు, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి ఇబ్బందులు కలిగే అవకాశాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, టోకు వ్యాపారంలో కూడా నష్టాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు ముఖ్యంగా ఆర్థిక నష్టాలు పొందుకునే అవకాశం కనబడుతుంది. స్త్రీమూర్తులు కాస్త ఓటీపీల ద్వారా ధన నష్టాన్ని పొందుకునే అవకాశం, వంటశాలలో మహిళామణులు జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి నష్టము, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి నష్టకరం చెప్పబడుతుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, ప్రమాదాన్ని పొందుకుంటారు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మెనీ వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. రాజకీయ నాయకులు కూడా అప్రమత్తంగా ఉండండి. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. పూచికత్తుగా సంతకాలు చేయకండి. ఈ రాశివారు అనేక రకాల ఇబ్బందులు పడే అవకాశాలు. విదేశాలు ఉన్నవారు కూడా అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయడం మంచిది. వీరికి ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి రెండు గంటల పదహారు నిమిషాల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరు భగవద్గీత పారాయణం తొమ్మిది నుంచి పద్దెనిమిది అధ్యాయాలు చదవడం మంచిది. వీరికి తొమ్మిది నాలుగు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ధనము, విద్య, ఉద్యోగ లాభము, ప్రశాంతమైన జీవనము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బౌలతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల సేవ లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల, క్రీడాకారులకి అనుకూలవంతమైన శుభస్థితి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాలు చేయవచ్చు. విదేశాల్లో స్థిర నివాసం, విద్యార్థి విద్యార్థికి విదేశాల్లో కూడా మంచి విద్యా సౌలభ్యాన్ని పొందుకోగలిగే అవకాశం. అలాగే మిత్రుల వల్ల లాభం, సోదరుల వల్ల సఖ్యత, కుటుంబ వృద్ధి, సంతాన ప్రాప్తి, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు పొందుకోవడం, వీసా సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారం అభివృద్ధి పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల్లో శుభయోగాలు, శుభవార్తలు వినడం, శుభకార్యాల్లో పాలు పంచుకోవడం, తీర్థయాత్ర సేవన కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి రాజయోగం, మహారాణి యోగం, ధనయోగం, వృత్తి ఉద్యోగ అభివృద్ధి, నూతన ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కలిసి రావడం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, నటీనటులకి, దర్శక నిర్మాతలకి లాభాలు, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో శుభయోగాలు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చును. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, చిట్ ఫండ్ ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారి లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మనీ వ్యాపారంలో శుభయోగాలు పొందుకోవచ్చును. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల అభివృద్ధి, వాక్చాతుర్యంతో అందరిని ఆకట్టుకోవడం, మాట తీరుతోనే మిమ్మల్ని అన్ని కార్యక్రమాల్ని మీ వైపు తిప్పుకోగలిగే అవకాశం. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. వీసా సౌలభ్యాన్ని తప్పకుండా పొందుకోబోతున్నారు. వీరికి రోజంతా అనుకూలంగా ఉంటుంది. ధనవృద్ధి, కార్యసిద్ధి, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి అనుకూలవంతమైన శుభదినంగా చెప్పబడుతుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా బాగుంది. అంటే మంచితనం, గొప్ప వ్యక్తులతో పరిచయం, వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మీ ప్రవర్తనే మిమ్మల్ని ఉత్తమ స్థాయికి తీసుకువెళ్ళగలిగే అవకాశం. చాలా మంచి ప్రవర్తన ఉంటుంది. పది మందిలో కలిసిమెలిసి ఉంటారు, మాట తీరు బాగుంటుంది, వ్యవహార లాభం ఉంటుంది, రాజకీయ రంగంలో కలిసి వస్తుంది. కళాకారుల, క్రీడాకారులకు కూడా స్వదేశంలో, విదేశాల్లో మంచి ప్రదర్శన ఏర్పాటు చేసే అవకాశాలు. అలాగే రాజకీయ రంగంలో మంచి లాభము, ముఖ్యంగా నియోజకవర్గంలో పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం. సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి, డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబ్యూటర్లకు కూడా లాభాలు పొందుకునే అవకాశం కనపడుతోంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి లాభం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో అభివృద్ధి.
మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ. వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లోను, అలాగే సంతాన సంబంధ విషయాల్లో కూడా మీకు అనుకూలవంతమైన శుభయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుక వ్యాపారంలో అనుకూలత. సోషల్ మీడియా, శానిటరీ జర్నలిస్టుల వారికి లాభం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి లాభవంతమైన శుభస్థితి. అలాగే ఈ రాశి వారికి ఈ రోజు మొత్తం కూడా అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆస్తిపాస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొనుగోలు, కొత్త వస్తువులు కానీ వాహనం కానీ కొనుగోలు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. లేనిపోని అనవసర వ్యాఖ్యలు చేయడం వల్ల మీకు నష్టం. తొందరపాటుతనం, మద్యపాన సేవనం, లంచాలు పుచ్చుకోవడం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. కళాకారులు, క్రీడాకారులు కూడా ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడకూడదు. విదేశాల్లో కళా ప్రదర్శనగానే తొందరపడకండి, ఆలోచన చేయండి, లేదా నష్టపోయే ప్రమాదం. లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit coins మీకు నష్టాన్ని కలిగిస్తుంది. మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. కొత్త ఈవెంట్లు వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోయే ప్రమాదం కనపడుతోంది. వివాహాది నిశ్చయ తాంబూలాదులు కూడా కొద్దిగా మీకు అసౌకర్యాన్ని కలిగించవచ్చు. తప్పుడు సమాచారం వచ్చే అవకాశం ఉంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడకండి. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో కూడా ఇబ్బందులు. అలాగే సినిమా రంగంలో వ్యాపార నష్టం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఇబ్బందులు, అవమానాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోనూ ఇబ్బందులు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ నష్టం. విద్యార్థి విద్యార్థికి విద్యా నష్టాన్ని పొందుకోవడం. రైతన్నలకి పంట నష్టం. అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా ఇబ్బందులు పడే అవకాశాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టం. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి ఇబ్బందికర వాతావరణం. అనేక రకాల ఇబ్బందులు, చికాకులు కనబడుతున్నాయి. ప్రయాణాలు కూడా వాయిదా వేసుకోవడమే మంచిది ఇవ్వబడుతోంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అసౌకర్యంగా ఉండబోతోంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో నష్టాలు, అగ్ని ప్రమాదం జరిగే అవకాశం. వస్త్రాలయంలో కొంత ఇబ్బందికరంగా ఉండడం. ఈ బాణసంచి కర్మాగారంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి నష్టం కనబడుతోంది. పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలు కూడా వ్యవహార నష్టాలు. చెప్పుడు మాట వినకండి. అనవసర వ్యక్తులతో పరిహాసంగా మాట్లాడకండి. మౌనము, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన, భగవద్గీత పారాయణం ఎనిమిది నుంచి పదమూడు అధ్యాయాలు చదవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. వీరికి ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కుంభరాశి వారికి ఇవాళ అనుకూలవంతమైన శుభయోగాలు, ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, ప్రశాంతమైన జీవనము, share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశం, పార్ట్నర్షిప్ వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి చాలా బ్రహ్మాండమైన శుభయోగం. విద్యార్థి విద్యార్థులకి లాభం, సౌకర్యవంతమైన జీవనం, నూతన బహుమానాలు కానీ వస్తువులు కానీ కొనుగోలు చేసే అవకాశాలు, బహుమానాలు అందుకునే అవకాశం ఉంటుంది. సినిమా రంగంలో వ్యాపార లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల కూడా మంచి ధనయోగాన్ని పొందుకునే అదృష్టయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చును. అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోద పదార్థాలకి, అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజా ఆదిరి వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభవంతంగా ఉండబోతోంది. రుణ సౌకర్యాన్ని పొందుకోవచ్చు, రుణ పీడా పరిహారాన్ని పొందుకోవచ్చు. గొప్ప వ్యక్తులతో పరిచయం లాభాన్ని కలిగించే శుభయోగాలు ఉన్నాయి. వస్తు లాభం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతుంది. ఈ రోజంతా మీకు సమస్త శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. పట్టుదల, కార్యసిద్ధి, వ్యవహార లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు. రాజకీయ రంగంలో అత్యంత అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం. రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మనులకి అభివృద్ధి. నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చును. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. ప్రశాంత జీవనం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆస్తి పంపకాల అనుకూలతలు, సోదరుల మైత్రి, మిత్రుల సహకారం బలంగా ఉండబోతోంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈరోజు మీరు అనుకున్న పనులు సుసాధ్యం చేసుకోగలిగే అదృష్టయోగం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా పుష్కలంగా కనబడుతుంది. ఈరోజు ఆనందకరమైన ప్రయాణాలు, తీర్థయాత్ర సేవన, వాహన యోగం, ప్రశాంతమైన ఉన్నత ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాలు ఉన్నాయి. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.